ఖండించాలి ఉగ్రవాద చర్యలను, ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాద చర్యలను.
మొదటగా మరి pahalgamలో మృతి చెందిన మరి ప్రజలందరికీ, అంటే తక్కువ సంఖ్య అయినప్పటికీ ఎంతో బాధ కలిగించే దిశగా మరి ఉగ్రవాద చర్యలు ఈ రీతిగా పూనుకోవడం అది ఎవరికి కూడా మంచిది కాదు. సో నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘాల తరఫున మేమందరం కూడా ఆ మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పాకిస్తాన్ ఏ రీతిగా అయితే ఈ ధోరణి మంచిది కాదు, మరి దాన్ని సహకరించినటువంటి వారి మీద కూడా చర్యలు తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా వీటి మీద అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కలిసి మరి మన ప్రధానమంత్రి గారికి కూడా మనందరం కూడా సంఘీభావం తెలిపి ఏ విషయానికైనా ముందుంటాము, మేమందరం కూడా ఒకటే, భారతీయులందరూ ఒకటే, ఎంత దూరమైనా పోవడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని మేము కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా పిలుపునిస్తున్నాము. అలాగే మరి ముఖ్యమంత్రిగా అందరూ కూడా మరి ప్రధానమంత్రి గారు కూడా ఈ విషయంలో సహకరించి అన్ని రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ఒక సైన్యంలాగా ముందుకు వెళ్ళే దిశగా మేమందరం కూడా ప్రయత్నిస్తాం. కాబట్టి ఏ రీతికైనా సరే ఉగ్రవాద చర్యలు తిప్పికొట్టే దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించి అన్ని విధాలుగా మరి కేంద్ర హోంశాఖ మంత్రికి కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాం. గట్టి బదులు ఇవ్వాలని కూడా క్రైస్తవ సమాజం తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. మీ వెంట మేము కూడా ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. జై హింద్.
డాక్టర్ రాజశేఖర్ దాసరి, నేను ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉంటూ ఉన్నాను. ఈరోజు భారతదేశం అంతా కూడా ఎంతో బాధతప్త హృదయాలతో ఉంటూ ఉంది. కారణం ఏంటంటే, అభం శుభం ఎరుగనటువంటి టూరిస్టుల పైన ఉగ్రవాదులు దాడి చేయడం అనేటటువంటిది చాలా హేయమైనటువంటి చర్యగా ఉంటుంది. కాబట్టి దాన్ని మేము మొట్టమొదటిగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశం అనేటటువంటిది సువిశాల శాంతికి, సహనానికి ప్రతీకగా ఉంటూ ఉంది. అటువంటి భారతదేశంలో శాంతిని, వారికి ఉన్నటువంటి ఆ సహనాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా పాకిస్తాను ఉగ్రవాద సంస్థలు ఈ రీతిగా దాడులకు పాల్పడడం అనేటటువంటిది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఆ యొక్క దాడుల్లో మృతి చెందినటువంటి ఆ యొక్క కుటుంబాల వారికి మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వారు ఏ ఉగ్రవాద సంస్థలైతే ఈ విధమైనటువంటి దాడులకు పాల్పడుతూ దేశంలో అశాంతిని రేకెత్తిస్తున్నాయో వాటిని తీవ్రంగా అణగద్రొక్కాలని మేము మనవి చేసుకుంటూ ఉన్నాము. ఈ సమయంలో క్రైస్తవ లోకమంతా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలుస్తూ ఉంది. వారు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నా మేమందరం కూడా వారికి సహకరించేటటువంటి వారంగా ఉంటూ ఉన్నామని మేము కోరుకుంటూ, ఈ విధమైనటువంటి చర్యలు మరలా మరలా జరగకుండా ఈ యొక్క దేశానికి శాంతిని, సమాధానాన్ని చేకూర్చే విధంగా నాయకులు, పాలకులు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, నెల్లూరు జిల్లా అన్ని సంఘాల క్రైస్తవ సమాఖ్య తరపున నేను మాట్లాడుతున్నాను. ఈ దినము ఎంతో దుర్దినం. మన భారతదేశ బార్డర్లోకి చొచ్చుకొచ్చి మనకేదైతే మరొక స్విట్జర్లాండ్ అని చెప్తున్నామో అటువంటి జమ్మూ కాశ్మీర్లో ఈ ఉగ్రవాదులు వచ్చి టూరిస్టుల్ని అతి దారుణంగా వాళ్ళు కాల్చి చంపబడ్డారు. సంఘటనకి నిరసనగా మేము ఈరోజు ఇక్కడ అందరం చేరి నిరసన తెలుపుతున్నాం. ప్రధానమంత్రి గారు మోడీజీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ జీ, హోంమంత్రి అమిత్ షాజీ, 140 కోట్ల భారతీయులు మీ వెనకాల ఉన్నారు. మీరు ఏది చేసినా కానీ మేమంతా మీకు సపోర్ట్గా ఉంటున్నాం. దయచేసి ఇటువంటి సంఘటనలు మళ్ళా జరగకుండా పాకిస్తాన్ మీద తగు చర్యలు మీరు తీసుకోవాలని భారతదేశ పౌరులుగా మేమంతా కోరుకుంటున్నాం. సో ఇటువంటి సంఘటనలు మళ్ళా మళ్ళా జరగకుండా, ఈ సంఘటన ఒక టూరిస్టుల మీద జరిగింది కాదు, ఈ సంఘటన ఒక రిలీజియన్ మీద జరిగింది కాదు, ఈ సంఘటన ఒక కులం మీద జరిగింది కాదు, ఈ సంఘటన మన భారత పౌరుల మీద జరిగింది.
Faith Media Hub.